చూడండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కనకమ్మ గారు దేశంలో ఉన్న వాళ్ళు అమ్మాయి వీళ్ళందరూ గారు, అలాగే మన చూసిన అభిమానం చూసి పెద్ద ఎత్తున మన పార్టీలో జాయిన్ అవుతున్న సప్ప తాతారావు గారు, బంగారు రాజు, ఏ నరసింహమూర్తి గారు, ఏ రాజు గారు, ఎస్ కాంతారావు గారు, టి మాణిక్యం గారు, ఎం సుబ్బారావు గారు, ఏడుకొండల గారు, వి నాగసత్తి గారు, పి బి వెనకాల వాళ్ళు పడట్లేదు ఇంకాను, వెడల్పుగా ఉండండి. వద్దాలి. ఇంకా ఉన్నారు.
జగన్ గారి నాయకత్వం, కార్పొరేట్ నాయకత్వం.
ఈ రోజున దగ్గర దగ్గర 500 కుటుంబాలు వైఎస్ఆర్సిపిలో తెలుగుదేశం, జనసేన పార్టీల నుంచి జాయిన్ అవటం జరిగింది. వీళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసే పథకాలను మేము పొందుతున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు మాకు అన్నీ కూడా అందిస్తున్నారు, వాలంటరీ ద్వారా మా ఇంటికి అన్నీ కూడా డైరెక్ట్ వస్తున్నాయి. ఇన్ని మంచి పనులు చేసే జగన్మోహన్ రెడ్డి గారికి మేము తోడుగా అండగా ఉండాలి, మళ్ళీ ఆయనే రావాలి, ఆయనే కావాలి, ఆయన కోసం మేము కష్టపడి పనిచేస్తామని చెప్పి పెద్ద ఎత్తున జాయిన్ అవటం జరిగిందని వాళ్ళందరినీ కూడా వైఎస్ఆర్ కుటుంబంలోకి రావటానికి స్వాగతం పలికాం, స్వాగతించాం. వాళ్ళందరూ కూడా వచ్చారు. రేపు 27వ తారీఖున అంబాటి రాయుడు మరి మన నియోజకవర్గానికి వస్తున్నారు. పెద్ద ఎత్తున మోటార్ సైకిల్ ర్యాలీ తోటి అది ఇక్కడ తణుకు వైజాగ్ నుంచి డైరెక్ట్ మన అత్తిలి దాకా ర్యాలీ చేసుకుంటూ, అలాగే సిఎంఆర్ ఫంక్షన్ హాల్లో చాలా పెద్ద ఎత్తున జాయినింగ్లు ఉన్నాయి. ఆ రోజున అందరినీ కూడా జాయిన్ చేసుకుంటూ వంకారవి గారికి ఆ రోజున సన్మాన కార్యక్రమం కూడా ఉంటుంది. దీనికి అంబాటి రాయుడు గారు ఈ రెండు కార్యక్రమాల్లో కూడా పాల్గొని అత్తిల్లో వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం, వంగవీటి మోహనరంగ గారి విగ్రహాన్ని కూడా ఆవిష్కరిస్తారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, నియోజకవర్గంలో ఉన్న యూత్, మన నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని చెప్పి ఆ 27వ తారీఖున ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాల్గొనాలి, పాలు పంచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఈ రోజు జాయిన్ అయిన 500 కుటుంబాలకి కూడా స్వాగతం పలుకుతూ వాళ్ళతో కలిసి మన నియోజకవర్గంలో అన్ని గ్రామాలను కూడా మరి పెద్ద ఎత్తున పర్యటించి మరి నేను పాదయాత్ర కూడా 27 నుంచి స్టార్ట్ చేస్తున్నాను. అత్తిలి నుంచే నేను పాదయాత్ర చేస్తున్నాను. అత్తిలి మండలం కంప్లీట్ అయ్యి మళ్ళీ ఇరగవరం మండలంలో చేస్తాను. అలాగే అన్ని గ్రామాల్లో కూడా తిరుగుతానని చెప్పి గడప గడప కంప్లీట్ చేశాను. గడప గడప కంప్లీట్ చేయని గ్రామాలన్నీ కూడా నేను పాదయాత్ర చేస్తూ ఆ గడప గడప కూడా కంప్లీట్ చేస్తాను.
రాత్రికి అక్కడే నిద్ర చేస్తాను.
అలాగే నెక్స్ట్ మండలంకి అలా వస్తాను. టౌన్ అంతా కూడా అయింది కాబట్టి అయినా సరే టౌన్లో ఒక చివరి నుంచి ఒక చివరి దాకా 2 రోజులు పాదయాత్ర చేస్తాను. ఎక్కడైతే పాదయాత్ర చేస్తున్నానో ఆ రోజు అక్కడే పడుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.